ప్రస్తుతం బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు 42% కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో మాకు ఆర్డినెన్స్ అక్కర్లేదు, చట్టబద్ధత ద్వారా ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని అయితే మాత్రం ఇందిరా పార్క్ వద్ద అంటే ధర్నా చౌక్ వద్ద అయితే మాత్రం బీసీల మహాధర్నా అయితే నిర్వహించారు. ఈ ధర్నాలో పలువురు బీఆర్ఎస్ నాయకులు, అటువైపు శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, అలాగే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వీరితో పాటు బీసీ సంఘాల నాయకులు, ఆ నేతలు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు బీసీ నేత గోపాల్ గారు ఉన్నారు. అసలు ఈ సమావేశం, ఈ ధర్నా పెట్టడానికి గల ముఖ్య కారణాలు ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు సంబంధించి 42% ఆర్డినెన్స్ ఇచ్చింది. కాకపోతే మాత్రం మీరందరూ కూడా చట్టబద్ధత కల్పించినాకే స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించాలంటున్నారు. అంటే ఈ రెండింటికి కుదిరిద్ది అంటారా? అంటే చట్టబద్ధత ఇచ్చిన తర్వాత ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందంటారా?
అయితే ఎందుకు ఈ రకంగా చట్టబద్ధత కల్పించమని అడగవలసి వస్తుందంటే, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డి సభ లోపల కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారిని పిలిపించి బీసీ డిక్లరేషన్ చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే మేము ఖచ్చితంగా కల్పిస్తాం చట్టబద్ధతతోనే అని చెప్పింది. కానీ రోజు ఏం చేసింది, ఒక 3 నెలల ముందు అసెంబ్లీ సమావేశాలలో బీసీ బిల్లు పెట్టింది. బీసీ బిల్లులు పెట్టి గవర్నర్ ఆమోదం పొందింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కానీ తీరా అప్పుడు అందరు బీసీ బిడ్డలు కూడా నిజంగా చట్టబద్ధత వస్తుంది, దీనికి బీసీ రిజర్వేషన్ న్యాయపరంగా అమలు అవుతుంది అనేటువంటిది ఉండే. కానీ ఈరోజు దానికి మళ్ళీ ఒక స్పెషల్గా ఆర్డినెన్స్ తెచ్చారు. ఆర్డినెన్స్ తెచ్చి 42% రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. మాకున్న డౌట్ ఏంటంటే, ఆర్డినెన్స్ ఇంతకుముందు ఎన్నో రాష్ట్రాలు ఆర్డినెన్స్ను ప్రవేశపెట్టినాయి, దానికి న్యాయపరమైన చిక్కులు వచ్చినాయి. అట్లాంటి ప్రవేశపెట్టిన ఆర్డినెన్సులు రద్దు కావడం జరిగింది. రద్దు కావడం వల్ల ఆ రిజర్వేషన్ అక్కడ అమలు కాలేదు. ఈరోజు సరిగ్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఆర్డినెన్స్ అనేది న్యాయపరమైన చిక్కులతోని రద్దు అవుతుంది అనేది మాకు అనుమానం ఉంది. మీరు ఏం చేసినా చట్టబద్ధత కల్పించి అమలు చేయాలనేది మా ఆలోచన. మేము ఈ ధర్నా చేసేది కూడా అందుకే.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ మహేష్ కుమార్ గౌడ్ కానీ మేమైతే ఆర్డినెన్స్ ఇచ్చాము, మా నుంచి ఎటువంటి చిక్కులు లేవు, కేవలం కేంద్రం దగ్గర ఆగిపోయింది కాబట్టి ఆర్డినెన్స్ మొత్తం బీజేపీదే ఈ నిర్లక్ష్యం అని అయితే మాత్రం ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అయితే బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ రెండు కూడా బీసీలను వాడుకుంటున్నాయి. ఇప్పుడు ఆర్డినెన్స్ ప్రవేశపెట్టినాం, మా పని అయిపోయింది అంటున్నారు. కానీ ఇంతకుముందు ఇట్లాంటి ఆర్డినెన్స్లు చాలా రాష్ట్రాలు తెచ్చినాయి. మనం చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే తమిళనాడులో 3 సార్లు ఆర్డినెన్స్ తెచ్చారు. కానీ 3 సార్లు ఆర్డినెన్స్ తెచ్చినాయి, రద్దు కావడం జరిగింది. కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి జయలలిత గారు అక్కడున్న అన్ని పార్టీలను సమకట్టి కేంద్ర ప్రభుత్వం మీద అప్పుడున్న మన ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి దగ్గర తమిళనాడులో ఉన్న అన్ని పార్టీలు ఏకమైపోయి ఇంకా ఆర్డినెన్స్తోని మనం బీసీలకు న్యాయం చేయలేము, దానికి చట్టబద్ధత రాదు అని అక్కడ కేంద్ర ప్రభుత్వం మీద ప్రధానమంత్రి గారి దగ్గర ఒత్తిడి తెచ్చి అక్కడ చట్టబద్ధంగా ఈ బీసీ బిల్లును అమలు చేయడం జరిగింది. దాని ద్వారా మొత్తం దేశం లోపల తమిళనాడు రాష్ట్రంలో మాత్రమే 69% రిజర్వేషన్ అమలు అవుతుంది. ఎందుకు అమలు అవుతుందంటే వాళ్ళు చట్టబద్ధత కల్పించారు. ఈ ఆర్డినెన్స్కి ఎక్కడ చట్టబద్ధత లేదు. రేపు ఎవరు కోర్టుకు వెళ్ళినా ఏం వెళ్ళినా మళ్ళీ బీసీలకు అన్యాయమే తప్పిస్తే ఇక్కడ ఇది ఏంటంటే మేము చేసినామా చేయలేమా, మేము చేసినామా చేయలేమా అనేది చెప్పదు. కానీ అది న్యాయపరంగా చిత్తశుద్ధితోనే అమలు చేయడం లేదు.
అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే మీ బీసీ మెంబరే అంటే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, అటువైపు మరో ఎమ్మెల్సీ మాజీ ముఖ్యమంత్రి కూతురు కల్వకుంట్ల కవిత మీద కొన్ని తీవ్ర విమర్శలు చేశారు. దాని మీద తీన్మార్ మల్లన్న ఆఫీస్పై దాడి కూడా జరిగింది కదా. అంటే కంచం పొత్తు మంచం పొత్తు అనే వ్యాఖ్యల పట్ల అటువైపు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కానీ వాళ్ళ నాయకులు కానీ తీన్మార్ మల్లన్న ఆఫీస్పై దాడి చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు ఒక బీసీ నేతగా?
ఇప్పుడు ఎమ్మెల్సీ ఉండొచ్చు, ఇంకా ఎవరైనా ఉండొచ్చు. ఒక ఆడపిల్ల అంటే మన భారతదేశం అంటేనే మహిళలను గౌరవించే దేశంగా ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచింది. పార్టీలకు అతీతంగా ఫస్ట్ మనం ఒక మహిళను గౌరవించడం అనేటువంటిది నేర్చుకోవాలి. రాజకీయ పరంగా ఎవరు మాట్లాడవచ్చు, లేదు దానికి అవకాశాలను బట్టి మాట్లాడుతుండొచ్చు. కానీ ఒక ఆడపిల్ల మీద అటువంటి కామెంట్స్ చేయడం అనేటువంటిది తీన్మార్ మల్లన్న గారిది కరెక్ట్ కాదు. అది తీవ్రంగా ఖండించవలసిందే. ఎందుకంటే నువ్వు మాట్లాడేటంతా మాట్లాడాలి. మనము మల్లన్న గారి వీడియోలు మస్తు చూస్తాం. అంటే ఎట్లా అంటే అట్లా మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఎవరికైనా ఆవేశం వస్తుంది, ఆవేశం వచ్చి చేటి వీళ్ళు చేసింది దాడి చేయడం ఇది అంతా కరెక్ట్ అని కాదు. కానీ రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేసినప్పుడు ఇలాంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది.